ప్రభు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఒక స్థిరమైన పునాది మీద కట్టబడాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఈ పునాది లోకములో ఉన్న వ్యక్తుల మీద కాదు, మన ప్రభువైన యేసు అను బండ మీద మీరు కట్టబడాలని ఆయన వాంఛించుచున్నాడు. అందుకే పరిశుద్ధ బైబిల్ ఏమంటుందో చూడండి. ప్రభువగు యెహోవా ఈలాగున సెలవిచ్చున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయ్యున్నది, విశ్వసించువాడు కలువరపడడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈ పునాది రాయి మన ప్రభువైన యేసు క్రీస్తు అని పరిశుద్ధ వాక్యము సెలవిచ్చినది. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ప్రియులారా, అటువంటి పునాది అయిన యేసు క్రీస్తును విశ్వసించు ప్రతివాడును కలువరపడడు. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసించున్న మీకు ఆయన అమూల్యమైనవాడు. విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయియు అడ్డుబండయు ఆయను అని తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తును గూర్చి తెలియజేయుచున్నాడు. ఇటువంటి పునాది అయిన యేసు క్రీస్తు ప్రతి ఒక్కరకు తన ప్రాణమును త్యాగము చేశాడు. ఆయననే మీ జీవితపు పునాదిగా మార్చుకొనండి. మూలరాయి అయిన యేసు క్రీస్తును విశ్వసించి ధన్యతను పొందండి. ప్రియులారా, ఇక్కడ పునాది అనేది సుస్థిరత, భద్రత, దృఢత్వమునకు సూచనగా ఉంది. అలాగే క్రీస్తు యేసునందు మన విశ్వాసము కూడా ఓలిపోకుండా, సోలిపోకుండా సుస్థిరంగా, దృఢంగా ఉండాలి. ఎన్ని ఆటుపోటులు, ఎన్ని కష్ట సుఖాలు, కలిమిలేములు వచ్చినా మన విశ్వాసమును కోల్పోకుండా దృఢంగా ఉండాలని పౌలుగారి కోరిక. ఇదే పరిశుద్ధాత్మని కోరిక. పౌలుగారు తాను చనిపోయే ముందు తిమోతికి లేఖ రాస్తూ గొప్ప అమోఘమైన మాట అంటున్నారు. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని, ఇక నాకు నీతి కిరీటము ఉంచబడినది అన్న వచనము ప్రకారం ప్రియులారా, చూశారా ఆయన విశ్వాసమును దేనియందు సంతోషిస్తున్నారు? తన విశ్వాసాన్ని కాపాడుకున్నందుకే ఆయన సంతోషం, ధైర్యం. కారణం, ఆయన కోసం నీతి కిరీటం, మహిమ కిరీటం, తేజోవాసుల స్వాస్థ్యం అన్నీ ఎదురు చూస్తున్నాయి. ఆ విశ్వాసం ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకుందా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ఈ దినము పరిశీలన చేసుకునండి. ప్రియులారా, నిజమైన విశ్వాసం విశ్వాసులను సుస్థిరంగా దృఢంగా చేస్తుంది. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునో వేయనేరడు. ఈ పునాది యేసు క్రీస్తే, ఈ పునాది క్రీస్తే. మరి నీ పునాది విశ్వాసం దేని అందుంది? క్రీస్తు మీదనా, లోకాశల మీదనా, లేదా కేవలం మెటీరియల్ బ్లెస్సింగ్స్ కోసమా? ప్రియులారా, అన్నింటికన్నా మిన్నగా పొందబోయే తేజోవాసుల స్వాస్థ్యం మీదనా? ఇంకా క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ఈ మూలరాయి క్రీస్తు. ఇంతకు మునుపు పునాది క్రీస్తు అన్నారు, ఇప్పుడు మూలరాయి క్రీస్తే. అయితే ఆ మూలరాయి అయిన క్రీస్తును ఆధారము చేసుకొని అపోస్తలులు ప్రవక్తలు పునాది వేశారు. దాని మీద మీరు అనగా సంఘము కట్టబడి ఉన్నది. అనగా యేసు క్రీస్తును ఆధారము చేసుకొని సంఘము ఉండాలి. లోక విషయాలు గాని, సైన్సు గాని, మీ పాండిత్యము గాని, పిట్టకథలు గాని మరేదైనా యేసు క్రీస్తును సబ్స్టిట్యూట్ చేయకూడదు. అన్నింటికీ యేసుక్రీస్తే ప్రథముడై ఉండాలి. ప్రియులారా, అనేక సంవత్సరాల క్రితం జపాన్ దేశములో వచ్చిన భూకంపము కారణముగా అన్ని భవనాలు శిథిలమైపోయాయి. కానీ ఒక కోట మాత్రం మిగిలిపోయినది. అది చూసిన పురావస్తు శాస్త్రజ్ఞులు ఆశ్చర్యపడి ఎందుకు ఈ కోట మాత్రము కూలిపోలేదు అని దానిపై పరిశోధనను ప్రారంభించారు. ఆ భవనమునకు మూలరాయి వేసిన స్థలములో అస్థిపంజరమును పునాదిగా వేశారు. అంత మాత్రమే కాదు, అడుగు భాగమున బంగారు నాణెములు చాలా ఉండుట గుర్తించారు. ఆ భవన నిర్మాణ సమయములో ఒక ధనవంతుడు తనకత్యంత నమ్మకమైన సేవకుడిని సజీవముగానే మూలరాయిగా పునాది వేసి అతని మీద ఆ భవనము నిర్మించాడు. ఆ నమ్మకమైన సేవకుడు కేకలు వేయుటకు బదులుగా, నా యజమానుడు నమ్మకమైన పాత్రగా నన్నెన్నుకున్నందున తాను నివసించడానికి నా జీవితాన్ని సజీవంగా సమర్పిస్తున్నాను అని గొప్పగా భావించి తన ప్రాణాన్ని ఆ భవనము కట్టడానికి సజీవముగా సమర్పించుకున్నాడు. ప్రియులారా, నమ్మకమైన సేవకుని పునాదిగా కలిగిన ఆ భవనము దృఢముగాను స్థిరముగా ఉండునని ఆ ధనవంతుని నమ్మిక. ప్రియులారా, ఒక సాధారణమైన వ్యక్తి చేసిన త్యాగము నిమిత్తము ఆ భవనము అంత బలమైనదిగా ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభులవారు మన కొరకు చేసిన త్యాగం ఇంకెంత బలముగా ఉంటుందో ఒకసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆలోచించండి. మీరు దేవుని బిడ్డలనుట సత్యమే, కానీ మీ కొరకు ఇంతకు మునుపే యేసు క్రీస్తు మూలరాయిగా మార్చబడ్డాడు. ఇప్పుడు ఆ త్యాగము మీద మీరు కట్టబడి ఉన్నారు కాబట్టి ఎటువంటి సమస్యలు మిమ్మల్ని కదల్చలేవు. మీరు ముక్కలు చేయబడరు. సమస్యలను చూసి మీరు కృంగిపోవడం కాదు. ఏ ఆపద మిమ్మను తాకదు. కాబట్టి ఎటువంటి భూకంపములైనను తట్టుకొని మీరు నిలబడగలరు. కాబట్టి అపవాది వేయు అగ్ని బాణములను జయించుటకును మరియు ఈ ప్రపంచంలో మీరు స్థిరముగా నిలబడుటకును యేసు క్రీస్తు సిలువలో తన్ను తాను బలిగా సమర్పించుకున్నాడు. ఆ విధముగానే ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితపు పునాది ఎలాగున ఉన్నది? స్థిరమైన పునాది మీద ఉన్నదా అని ఒక్కసారి మిమ్మను మీరు పరీక్షించుకొనండి. వానలు వరదలు వచ్చినప్పుడు మీ జీవితమును ఇల్లు కూలునట్లుగా ఉన్నదా? ఒక్కసారి పరిశోధించుకొనండి. సమస్యలు శ్రమలు వచ్చినా మీ పునాది కదలింపబడినట్లయితే నా యొద్దకు వచ్చి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును ఎవని పోలియుండునో మీకు తెలియజేతును. వాడిల్లు కట్టవలనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వాని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టినను అది బాగుగా కట్టబడినందున దాని కదిలింపలేకపోయెను అన్న వచనముల ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, స్థిరమైన పునాది అయిన యేసు క్రీస్తు యొక్క మాటలు వాటి చొప్పున ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నడుచుకొనినట్లయితే మీ పునాది ఎటువంటి తుఫానుకు కదలింపబడకుండునట్లు చేసి ఆయన మిమ్మును వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన శక్తి కలిగిన హస్తముల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. దేవా, నీ కుమారుడైన యేసు క్రీస్తు నిమిత్తము నీకు స్తోత్రములు. మా జీవిత నిర్మాణములో నీవు మూలరాయిగా ఉన్నావనియు ప్రపంచములో ఎటువంటి సమస్యలు మమ్మను కదిలించలేవని మేము విశ్వసించున్నాం. ప్రభువా, కష్టతరమైన సమయములలో నీవు మా హృదయములో నీ కృపను స్థాపించుము మరియు నీ రక్తముతో మమ్మను అభిషేకించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటమును దయచేసి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు శ్రేష్టమైన సంతోషకరమైన జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్ని కుటుంబాలైతే నా తండ్రి శ్రమలలో దుఃఖముతో మీ వైపు చూస్తున్నారో అలాంటి ప్రతి కుటుంబాన్ని రోజు దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడ్డలకు శాంతి సమాధానాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైనటువంటి లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొనమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.